ధనుస్సు రాశి వారికి ఈ వారమంతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
ధనుస్సు రాశి వారికి దివ్యమైన కాలం కొనసాగుతుంది. ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. జన్మచంద్రుడు, చతుర్థంలో బుధ శుక్రులు, తృతీయంలో శని, దశమంలో కేతువు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. యోగ్యమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఆశయాలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేయండి. మనోభీష్ట సిద్ధి నెరవేరుతుంది. వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపార రీత్యా పలు మార్గాల్లో అభివృద్ధిని సాధించడానికి అనుకూలమైన సమయం ఇది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం వ్యాపారంలో ఉంటుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా అధిక ధనలాభాలు కలుగుతాయి. లక్ష్మీ యోగం శుభప్రదం. చతుర్థంలో ఉన్న శుక్రుడు లక్ష్మీ అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. స్థిరాస్తులు వృద్ధి చెందే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయండి. భూగృహ వాహనాది యోగాలు, వస్తు వస్త్ర ప్రాప్తి మొదలైన శుభాలుంటాయి. మైత్రీభావంతో ముందుకు సాగండి. లక్ష్యం సిద్ధిస్తుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసాన్ని పెంచండి. చిత్తశుద్ధితో పనిచేయడం ద్వారా త్వరగా పనులు పూర్తవుతాయి. ప్రశంసలుంటాయి. తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. దృఢ సంకల్పంతో ముందుకు సాగితే బాధ్యతలను జాగ్రత్తగా పూర్తి చేస్తారు. ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తయ్యే అవకాశం ఉంది. న్యాయపరమైన విజయాలుంటాయి. ఆనందించే వార్త వింటారు.
వీరు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు లక్ష్మీ దర్శనం చేస్తే మేలు చేకూరుతుంది.
ధనుసు రాశి వారు ఈ వారం అంతా కూడా ఏ దానాలు చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.